నాలుక మీద మచ్చ ఉన్న వాళ్ళు ఏదైనా శాపం పెడితే జరుగుతుందని ఇప్పటికీ చాలామంది భయపడతారు. ఇది నిజమో కాదో తెలియదు, కానీ హిందూ పురాణాల ప్రకారం దేవుళ్ళు సైతం శాపాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. వాటి ప్రభావంతో జీవితమే కోల్పోయిన వారు ఉన్నారు. పూర్వం ఋషులు కోపానికి, నిరుత్సాహానికి గురైనప్పుడు దేవుళ్ళను శపించేవారట. ఇవి చాలా శక్తివంతంగా, ప్రమాదకరంగా, క్రూరమైన పరిణామాలు కలిగి ఉంటాయి. హిందూ గ్రంథాల ప్రకారం ఇతిహాసాలలో ఎవరు శాపానికి గురయ్యారు, వాటి పరిణామాలు ఏ విధంగా ఎదుర్కొన్నారో తెలుసుకుందాం. శకుంతలకు దుర్వాస మహర్షి శాపం. పురాణాల ప్రకారం దుర్వాస మహర్షి ముక్కోపి అనే బిరుదు ఉండేది. ఈయన కోపానికి దేవుళ్ళు సైతం ఆందోళన చెందుతారని అంటారు. అటువంటి మహర్షి కోపానికి శకుంతల బలి అయ్యింది. ఒకనాడు దుర్వాసుడు శకుంతల ఆశ్రమాన్ని సందర్శించాడు. అప్పుడు ఆమె దుష్యంతరాజు గురించి ఆలోచిస్తూ దుర్వాస మహర్షిని పట్టించుకోలేదు. దీంతో ఆగ్రహించిన దుర్వాస మహర్షి శకుంతలను శపించాడు. ఆమె ఆలోచిస్తున్న వ్యక్తి ఆమెను పూర్తిగా మర్చిపోతాడని అన్నాడు. ఈ శాపం శకుంతల జీవితాన్నే మార్చేసింది. శాపం ప్రభావం కారణంగా రాజు దుష్యంత మహారాజు శకుంతలను గుర్తించలేకపోయాడు. మరొక కథ ప్రకారం దుర్వాస మహర్షి శివుడిని కూడా శపించాడు. వసువులకు వశిష్ఠ మహర్షి శాపం. అష్టవసువులు దేవతలు స్వర్గంలో ఉంటారు. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆగ్రహానికి గురయ్యారు. వసువులలో ఒకడు వశిష్ఠ మహర్షి దివ్యమైన ఆవును దొంగిలించాడు. దీంతో మహర్షి వారికి కోపం వచ్చింది. వారిని మూర్ఖులుగా పుట్టమని శపించాడు. శాపం నుండి విముక్తి కలిగించమని వేడుకగా వశిష్ఠుడు పరిహారం వివరించాడు. గంగకు మరియు రాజు శాంతనులకు కుమారులుగా జన్మించమని సెలవిచ్చాడు. అలా వాళ్ళు మళ్ళీ స్వర్గానికి తిరిగి వచ్చారు. శ్రీకృష్ణుడికి గాంధారి శాపం. కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది కుమారులు చనిపోవడానికి కారణం శ్రీకృష్ణుడేనని కౌరవుల తల్లి గాంధారి ఆగ్రహిస్తుంది. యుద్ధభూమిలో కుమారుల మృతదేహాలను చూసి దుఃఖం, కోపంతో శ్రీకృష్ణుడు శపించింది. అతని వంశం ఒకరితో ఒకరు పోరాటం చేసుకొని చనిపోతారని శాపం విధించింది. అలాగే ఒంటరిగా కృష్ణుడు మరణిస్తాడని శపించింది. భగవంతుడైనప్పటికీ శ్రీకృష్ణుడు ఆమె శాపాన్ని అంగీకరించాడు. కృష్ణుడి వంశం యాదవులు ఒకరితో ఒకరు పోరాడుతూ చనిపోయారు. అలాగే వేటగాడి బాణం తగిలి శ్రీకృష్ణుడు ప్రాణాలు విడిచాడు. అశ్వత్థామకు కృష్ణుడి శాపం. ద్రోణాచార్యుడు కుమారుడైన అశ్వత్థామ పాండవుల కుమారులను చంపేస్తాడు. అలాగే యుద్ధంలో ఉపసంహరించుకోవడం తెలియని బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దీంతో శ్రీకృష్ణుడి ఆగ్రహానికి గురయ్యాడు. 3000 ఏళ్ల పాటు భూమి మీద బాధలు అనుభవిస్తూ జీవించమని శపిస్తాడు. ఇప్పటికీ భూమి మీద అశ్వత్థామ బతికే ఉన్నాడని నమ్ముతారు. విష్ణువునకు భృగు మహర్షి శాపం.
మత్స్యపురాణం ప్రకారం దేవతలు అసురుల మధ్య క్షీరసాగర మదనం జరిగింది. అసురులకు సహాయం చేసేందుకు గురువు శుక్రాచార్య శివుడి నుండి శక్తివంతమైన మంత్రాన్ని కోరాడు. అసురులు రక్షణ కోసం భృగు మహర్షి ఆశ్రమంలో ఉన్నారు. ఆ సమయంలో దేవతలు వారిపై దాడి చేయాలని నిర్ణయించుకున్నారు. తమకు సహాయం చేయమని భృగు మహర్షి ఆశ్రమంలో ఉన్న అసురులు అతడి భార్యను శరణు కోరారు. ఆమె శక్తులు ఇంద్రుని సైతం కదిలించాయి. భయపడిపోయిన దేవతలు విష్ణుమూర్తిని సహాయం చేయమని కోరారు. భృగు ఆచార్యుడి భార్యపై విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆమె శిరస్సు తెగిపోయింది. అది చూసి భృగు మహర్షి విష్ణువు భూమిపై చాలాసార్లు జన్మించి మానవ బాధలను అనుభవించమని శపించాడు. విష్ణువుకు నారదుడి శాపం. కొంటె స్వభావానికి పేరుగాంచిన నారద మహర్షి విష్ణువు చేసిన పని వల్ల అవమానానికి గురయ్యాడు. ఒకనాడు నారదుడు యువరాణితో ప్రేమలో పడతాడు. ఆమెను ఆకర్షించేందుకు విష్ణువు సహాయం కోరాడు. నారదుడికి గుణపాఠం చెప్పాలని భావించిన విష్ణువు అతడి రూపాన్ని వికారంగా మార్చేస్తాడు. దీంతో ఆగ్రహించిన నారదుడు కోపంతో విష్ణువును శపించాడు. రామావతారంలో సీతాదేవి నుంచి వేరుపడి ప్రియమైన వ్యక్తి నుండి విడిపోవడం జరుగుతుందని శపించాడు. అలా పురాణాలలో చాలామంది శాపాలకు గురయ్యారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.